ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యం మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు. కొన్నిసార్లు మనుషులు ఇతరులను చులకన భావంతో మాట్లాడుతూ ఉంటారు. తామేదో గొప్పవారు అన్నట్టి భావము వారి హృదయంలో గాఢముగా నాటుకొని ఉంటుంది కనుక ఇతరులను చులకనగా మాట్లాడుతూ హేళన చేయడము వారికి అలవాటు. కొన్నిసార్లు విశ్వాస జీవితంలో మనము కూడా కొందరు మనకంటే తక్కువైన వారని, మనము పలుకుబడి కలిగిన వారమని, గొప్పవారమని అనుకుంటూ ఇతరులు మనకంటే తక్కువ వారన్నటువంటి చులకన భావము కలిగి ఉంటూ ఉంటాం. అందుకని మన మాట జాగ్రత్తగా ఉండాలని ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నాడు. హృదయము నిండిన దానిని బట్టి పెదవులు మాట్లాడునని చెప్పడం మాత్రమే కాకుండా, నీ మాటలను బట్టి నీవు నీతిమంతుడు అని తీర్పు నందుతావు, నీ మాటలను బట్టి నీవు అపరాధివని కూడా తీర్పు నొందుతావు అని ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అబ్రహాం లింకన్ అమెరికన్ ప్రెసిడెంట్ అయినటువంటి దినాలవి. అతని తండ్రి ఒక సామాన్యమైనటువంటి చెప్పులు కుట్టుకునే వృత్తి చేసేటువంటి వాడు. ఆ కుటుంబంలో నుండి అమెరికన్ యొక్క అత్యధికమైనటువంటి ప్రధాన స్థానమైన ప్రెసిడెంట్ వరకు ఎదిగినటువంటి వాడే లింకన్. కనుక ఆయన అమెరికన్ సెనెట్ సభలో మొట్టమొదటగా తన ప్రసంగాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. దేశ ప్రెసిడెంటు మాటలు ఎంతో విలువైనటువంటివి. దేశ ప్రెసిడెంటు మాట్లాడే మాటల కొరకై దేశ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రపంచంలో ఆర్థికములో బలమైన దేశము కనుక అమెరికన్ ప్రెసిడెంట్ యొక్క మాటలు ప్రపంచ ప్రజలకు కూడా ఎంతో ఆసక్తిని కలుగు చేస్తూ ఉంటాయి. లింకన్ ప్రసంగ వేదిక దగ్గరకు వెళ్ళి తన మాటలు ప్రారంభించడానికి ముందు, ఓ సామాన్యమైన కుటుంబంలో ఉన్నవాడు అంత గొప్ప స్థానమునకు రావడము జీర్ణించుకోలేని ఒక ధనవంతుడైనటువంటి సెనెట్ సభ్యుడు లింకన్ను చూసి, హే లింకన్, నీ తండ్రి నా చెప్పులు కుట్టినవాడన్న సంగతి నీవు మర్చిపోరాదు అని అన్నాడు.
అప్పుడు లింకన్ ఆయనను చూసి, అవునయ్యా, నా తండ్రి చెప్పులు కుట్టడంలో ఎంతో నైపుణ్యము కలిగినటువంటి వాడు, ఆయన మంచి షూ మేకర్. మీ షూను ఆయనే కుట్టుంటే దానికి ఏదైనా లోపం ఉంటే దానిని ఇవ్వండి, దాన్ని నేను సరిచేసి ఇస్తాను. అయితే నా తండ్రి ఆ అవకాశాన్ని నాకు ఇస్తాడని నేను ఎదురు చూడడం లేదు. కారణం ఏమిటంటే నా తండ్రి మంచి నైపుణ్యము కలిగిన వాడు, తన పనిలో వేరొకరు దానిని సరిచేయడము ఆయనకి ఇష్టం ఉండదు కనుక మీ షూ ఆయన చక్కగా తయారు చేసి ఉంటారని నేను విశ్వసిస్తున్నాను అని ఆయన అన్నాడు. ఈ మాటలు విన్నటువంటి సెనెట్ సభ్యులందరూ ఆశ్చర్యం నొందిన వారై సమయోచితంగా అతడు పలికిన మృదువైనటువంటి మాటలను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రెసిడెంట్ని అభినందించినారు. అతన్ని అవమానపరచాలని అనుకున్న ఆ సభ్యుడు సిగ్గుతో తలదించుకున్నాడు. అక్కడ ప్రెసిడెంట్ కనుక కోపపడినట్లయితే ప్రెసిడెంట్ యొక్క భద్రతా దళాలు ఆ సభ్యుని వెంటనే అరెస్ట్ చేసి చెరసాలలో త్రోసేవారు. కానీ లింకను అలా చెప్పకుండా మృదువైన మాటలతో అతనికి జవాబిచ్చినాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం కూడా ఇతరులను గాయపరిచే మాటలు మాట్లాడకుండా మృదువైన మాటలను మనము ప్రయోగించడము అలవర్చుకోవాలి. ఎందుకంటే మన మాటలను బట్టి మనము తీర్పు నొందుతామని ప్రభు ఇక్కడ అంటూ ఉన్నారు. ఈ లోకంలో ఎవరు ప్రభు దేవుని కంటే గొప్పవారము కాదు. మనకంటే హీనులైన వారి పట్ల ప్రేమ కలిగి మనం జీవించుదాం. మన ప్రభు మనందరి కొరకై లోకానికి వచ్చి ప్రాణం పెట్టిన గొప్పవాడు. ఆయన కంటే మనము గొప్పవారము కాదు. దేవుడు మిమ్మలను దీవించుగాక. మహాగణుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ దివ్యకరములకు సమర్పించుకుంటూ ఉన్నాను. నీ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి నాయన. రుణ బాధలలో అల్లాడుచున్న వారిని రుణ విముక్తులుగా చేయమని వేడుకుంటూ ఉన్నాను. అకారణముగా తండ్రి మనుషుల ద్వేషమునకు లోనై కోర్టులలో వ్యాజ్యముతో పోరాడుచున్న బిడ్డల పక్షమున మీరుండి న్యాయము వారికి చేసి వారిని ఆశీర్వదించండి.
ప్రభువా, చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానమునివ్వండి. కాలేజీలో చేరడానికి ప్రయత్నం చేసే బిడ్డలకు వారు కోరుకున్న మంచి అయ్యా సీటును బిడ్డలకు మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. పిల్లల చదువుల కొరకై తల్లిదండ్రులు ప్రభు ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. వారి చేతులను బలపరిచి కావలసిన ధనాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించమని, అన్ని విధాలుగా ప్రభు బిడ్డలను ఆశీర్వదించండి. వారి ఉద్యోగ స్థలంలో, వారు నివసించే ప్రాంతంలో నీ నామానికి మహిమకరముగా జీవించే భాగ్యము దయచేయమని ఘనత మహిమ ప్రభావం మీకు సమర్పించుకుంటూ మంచి దీవులు తెలిపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.